ఈరోజు పొద్దున్నే వాట్సాప్కు లింక్ వచ్చిందండి. నో your status అని చెప్పి పీఎం కిసాన్ ఉంది కదండి. అంటే రైతులు ఇంకా డబ్బులు పడలేదు, ఇవాళ రేపు పడతాయని చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. ఒక ఏపీకే ఫైల్ వచ్చింది వాట్సాప్లో, అది ఓపెన్ చేస్తే తెలుసుకోవచ్చు, మీరు పొందేయచ్చు, వెంటనే వచ్చేస్తుంది అన్నట్టు ఒక లింక్ వచ్చిందండి. తీరా చూస్తే అది స్కామర్ లింక్ అండి. స్కామర్ అంటే దీని మీద ఇమ్మీడియట్గా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలామందిని లాగేస్తారు, దోచేస్తారని భయమేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ రోజు వరకు పీఎం కిసాన్ డబ్బులు పడలేదు. 20వ విడత డబ్బులు అనుకుంటా పడాల్సిన అవసరం ఉంది. రైతుల అకౌంట్లో నేరుగా పడిపోతాయి, మీకు తెలిసిందే. కానీ రకరకాల వాళ్ళు లింకులు పంపించి, కాల్స్ చేసి, ఇలాగే ఏపీకే ఫైల్స్ పంపించి స్టేటస్ తెలుసుకోండి అని చెప్పి, ఈజీ కదండి, కొన్ని కోట్ల మంది రైతులు ఉన్నారు, ఎవరో ఒకరు బుట్టలో పడిపోతారు, పడేయటం ఈజీ కాబట్టి ఇలా చెప్తున్నారు. దయచేసి ఇలాంటివి ఏవి నమ్మొద్దు. మీకు ఎవరూ కాల్ చేయరు, ఎవరు లింక్ పెట్టరు, ఏపీకే ఫైల్ పెట్టరు, యాప్స్ డౌన్లోడ్ చేసుకోమని అడగరు. గుర్తుంచుకోండి. డైరెక్ట్గా సైలెంట్గా అమౌంట్ వచ్చి మీ అకౌంట్లో పడిపోతుంది, మీకు మెసేజ్ వస్తుంది, అంతేనండి. అప్పటికీ మీకు ఇబ్బంది ఉంది అంటే తెలుసుకోవాలి, అసలు నాకు వస్తుందా రాదా అనేది, లింక్ అయిందా లేదా, ఇది మాత్రం చేయండి దయచేసి. నో your status అని ఉంటుంది ఎక్కడ, pmkisan.gov.in, ఇక్కడ ఇస్తున్నాను చూడండి. pmkisan.gov.inలోకి వెళ్ళి మీకు రాకపోతే చదువుకున్న పిల్లోన్నో లేకపోతే పక్కింటి వాళ్ళనో ఎవరో కొంచెం తెలిసిన వాళ్ళని ఒకసారి వెరిఫై చేయమనండి. మీకు నెంబర్ గుర్తుంటే కనుక, అంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ గుర్తుంటే కనుక అది కొట్టండి, లేకపోతే మీ ఆధార్ కొట్టండి, అంతే. ఈ రెండిట్లో తెలిసిపోతుందండి. తెలిసిపోతుంది అంటే మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది తెలిసిపోతుంది. అది ఒక్కటి చాలండి, అదొక్కటి చాలు. అంటే లింక్ అయినట్టు, లింక్ అయి ఉన్నట్టు స్టేటస్ మీద కనపడుతున్నట్టయితే చాలు, హ్యాపీగా ఉండండి. ఇవాళ రేపో 4 రోజుల తర్వాత పడిపోతాయండి. అంటే చాలా బాధలు ఉన్నాయి కదండి. అంటే ఇంకా ఈకేవైసీ పూర్తి కాకపోవడం, చాలామందికి ఈ డేటా ఇంకా సరిగా మేనేజ్ చేయకపోవడం, చాలామంది రైతులు ఇంకా ఇందులోకి రాకపోవడం, ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇవి అన్నీ సరిచేస్తున్నారు అనుకుంటా, అందుకే లేట్ అవుతుందనేది ఒక సమాచారం. కానీ ఈలోపే హడావిడి పడిపోయి, ఆదుర్దా పడిపోయి, అదేదో నొక్కేస్తే ఇదేదో డౌన్లోడ్ చేసేసుకుంటే నాకు డబ్బులు వచ్చేస్తాయి అనే పిచ్చి భ్రమల్లోకి వెళ్ళి అనవసరంగా మీరు ఉన్న చేతిలో ఉన్న ఆ కొద్దిగా డబ్బులు పోగొట్టుకోవద్దు. మొత్తం బ్యాంక్ అకౌంట్ గోవింద అయిపోద్ది, తెలుసు కదా. ఈ కేటుగాళ్ళు, స్కామర్స్ ఎక్కడెక్కడో ఉంటారు. తీరా మన డబ్బులు పడిన రెండో సెకండ్లోనే డ్రా చేసేస్తారు. సైబర్ క్రైమ్లకి 1930లోకి ఎంతమందికి ఫోన్ చేసి చెప్పినా, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఉపయోగం లేదు. వాళ్ళు కూడా ఏం చేయలేరండి, ఎందుకంటే ఎక్కడో విదేశాల్లో కూడా ఉంటున్నారు కొంతమంది. సో మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దయచేసి ఏ ఏపీకే ఫైలు నొక్కొద్దు, ఎవడి మాటలు నమ్మొద్దు. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి సమాచారం షేర్ చేసుకుందాం. Thank you.